వాలేకుమ్, నమస్తే గాయ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 7 అవుతుంది. ఇప్పుడు కూడా ఎండ ఎట్లుందో ఒకసారి సూర్యుడు ఏం కొడుతుండు పోయి. ఇది వచ్చేసి వెల్డింగ్ మిషన్. ఇది ముంగట కనిపించేది మా క్యాంపు, ఇది మా స్టోర్ అన్నట్టు. వాడు కూర్చున్నాడు. ఏందన్నా? ఏది మీ అత్తగారి ఇల్లా లేక కూర్చున్నావు?
కాదన్న, ఏం చేయమంటే కంపెనీ ఏమో 2 రోజులు చుట్టి ఇచ్చింది. ఇక పని చేద్దామంటేనేమో మనసు అయితే లేదు. అదే ఇండియా పడితే నీ అవ్వ ఎర్ర బస్ ఎక్కి నిజంగా మా ఇంటికి పోతుంటున్నాను. ఈ చుట్టీలు ఇచ్చుడేందో, ఈ మన ఏందో తెలియదు కానీ కంపెనీలో చుట్టి లేకున్నా డ్యూటీ ఇచ్చినా కానీ సప్పుడాక డ్యూటీ చేసుకుంటా.
మనమన్నా పోకు, బయట వాడికి చుట్టీలు లేవు. నెలలా రెండే రోజులు చుట్టి.
ఎన్ని సెలవులు ఇచ్చినా కానీ ఏమొస్తున్నాయి ఆడ? అంతే ఉంది, పొట్ట బట్ట బిడిల కట్ట.
అయ్ మీరా నాను నిజంగా.
हाँ भाई, पूछा नहीं है।
मैं छतरी होना।
हाँ भाई।
मैं छतरी होना।
छतरी होना के होना मुश्किल नहीं होना कुछ नहीं।
బండి రిపేర్ చేస్తుర్రు మా వాళ్ళు, రిపేర్ చేసిర్రు, ఆల్రెడీ పెయింట్ చేస్తుర్రు.
కింద మింద ఊపు మా ఓడు తోపు.
రవాణా.
నమస్తే తమ్మి.
అంత మంచిదేనా?
అంత మంచిదే.
ఛత్రి అయితే తెచ్చిన కానీ వేరే పని చేయమంటారు.
Stop.